హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. కనిపించేది విలేజ్. విలేజ్ పక్కనే కెనాల్ కానుకొని ఎకరం అమ్మకానికి ఉందండి. ఇదే ల్యాండ్. ఆ చెట్ల వరకు వస్తుంది. రోడ్డు ఫేసింగ్ మనకు 200 ఫీట్ల వరకు వస్తుంది. Clear title property, pure red soil. కొంచెం ఈ మూల పెరిగి ఉంటుంది. ఊరు పక్కనే విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్డుకి సెకండ్ బిట్ వస్తుంది ఇది. ఇది హుస్నాబాద్ జనగాం హైవే నుంచి మనకు 3 కిలోమీటర్లు ఉంటుంది. మండల్ టౌన్ నుంచి 7 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 105 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ఇక్కడ గ్రౌండ్ వాటర్ బాగుంటాయండి. రిజర్వాయర్ పైన ఉంటుంది ల్యాండ్. ఒకే లెవెల్ ఉంటుంది ల్యాండ్ ఇది. చుట్టూ పంట పొలాలు, తోటలు ఉంటాయండి. దీనికి రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన డబ్బులు కూడా వస్తాయండి. చెట్లు కనిపిస్తున్నాయిగా, చెట్ల వరకు వస్తుంది మనకు ల్యాండ్. ఊరు పక్కనే బాగుంది సైటు.